నమస్తే, నేను మీ నగేష్. తిరుమల srivariladdu వ్యవహారానికి సంబంధించి ఎట్టకేలకు సర్వశ్రేష్ఠ త్రిపాఠి ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన sit తిరుపతికి చేరుకుంది. నిన్న తిరుమలలో టీటీడీఓ శ్యామలరావు గారితో భేటీ అయ్యింది. ప్రాథమికంగా ఆయనతో చర్చించింది, ఆయన్ను విచారించింది, కొన్ని వివరాలు సేకరించింది. ఇప్పుడు ఈ sit బృందం మొత్తం ఒక మూడు బృందాలుగా విడిపోయి, ఒక బృందం తిరుమలలోను, ఇంకో బృందం తిరుపతి ఈ టెండర్లకు సంబంధించిన వ్యవహారం ప్రక్రియ ఏ రకంగా చేశారని విచారిస్తుంది. ఇంకొక బృందం తమిళనాడులోని డిండిగల్లో ఉన్న ఏఆర్ డైరీ వీళ్లకు సంబంధించిన వ్యవహారాలు, పూర్వాపరాలు, ఆ డైరీ కెపాసిటీ ఏంది, నెయ్యి ఏ రకంగా తయారు చేస్తారు, ఆ రాష్ట్రంలో ఈ డైరీకి ప్రజల్లో ఉండే పరపతి ఎలాంటిదనే దాని మీద కూడా ఇన్ అండ్ అవుట్స్ అన్నీ కూడా స్టడీ చేస్తారు. ఈ sit ఆఫీసు శ్వేతా బిల్డింగ్లో ఏర్పాటు చేయాలని ఒక నిర్ణయానికి వచ్చినట్లు కూడా మీడియాలో రిపోర్ట్స్ వచ్చాయి. అయితే ఈ sit విచారణను ఇంకాస్త ముందుకు తీసుకుపోవడంలో భాగంగా మాజీ చైర్మన్లు వైవి సుబ్బారెడ్డి, భూమన కరుణాకర్ రెడ్డితో పాటు రెండు వేల పంతొమ్మిది రెండు వేల ఇరవై నాలుగు ఈ ఐదు సంవత్సరాల కాలం మధ్యలో ఈవోలుగా పనిచేసిన Anil Kumar Singhal, doctor K S Jawahar Reddy, A V Dharmareddy వీళ్లను కూడా విచారణకు పిలవడానికి నోటీసులు సిద్ధం చేస్తున్నట్లు మనకు తెలుస్తోంది. ఇప్పటికే ఈ వ్యవహారం మీద రాష్ట్ర ప్రభుత్వం దాదాపు అరవై డెబ్బై రోజులు ఆయన విజిలెన్స్ అండ్ ఎన్ఫోర్స్మెంట్ ఎస్పీ ఆయన జలీల్ అహ్మద్ అహ్మద్ ఖాను ఆయన అనుకుంటా, ఆయన నేతృత్వంలో డెబ్బై రోజుల పాటు విచారణ చేసి ఆల్రెడీ ఒక రిపోర్టు ముఖ్యమంత్రి గారికి పంపారు. ఈ విచారణకు సంబంధించి వైవి సుబ్బారెడ్డికి విజిలెన్స్ అండ్ ఎన్ఫోర్స్మెంట్ నోటీసులు జారీ చేయడం, ఆయన ఈ నోటీసుల మీద స్టే ఇవ్వాలని చెప్పి హైకోర్టును ఆశ్రయిస్తే హైకోర్టు తిరస్కరించి నాలుగు వారాల్లో విజిలెన్స్ ఎన్ఫోర్స్మెంట్ ఏం వివరాలు అడిగిందో అవి వాళ్లకు ఇవ్వాలని చెప్పి తీర్పు చెప్పడం జరిగాయి. ఈ మొత్తం వ్యవహారం ఇలా ఉంటే ఇప్పుడు sit కూడా తాజాగా వీళ్ళందరికీ కూడా నోటీసులు జారీ చేసి విచారణకు పిలవబోతోంది. ఈ sit ఏం చేస్తుందంటే రివర్స్ టెండరింగ్ వ్యవహారం మీద మెయిన్గా ఫోకస్ పెట్టనున్నట్లు మనకు తెలుస్తోంది. అసలు రివర్స్ టెండరింగ్ విధానంలో షరతులు ఏ విధంగా మార్పు చేశారు, ఇవి కొన్ని డైరీలకు ప్రయోజనం కల్పించడానికి చేశారా, లేదా అప్పట్లో ఉండే అధికార పార్టీ నాయకులకు కానీ అధికారులకు కానీ కావాల్సిన వ్యక్తులకు ఈ నెయ్యి సరఫరా టెండర్ వచ్చే విధంగా ఈ టెండర్ షరతులను మార్చారా, మొత్తం ఈ టెండర్లో పార్టిసిపేట్ చేసిన వాళ్ళు ఎవరు, ఎల్ వన్ ఎవరు, ఎల్ టూ ఎవరు, ఎల్ త్రీ ఎవరు, ఎల్ వన్కు ఎల్ టూకు ఎల్ త్రీకి ఈ నెయ్యి సరఫరాను ఎందుకు పంచాల్సి వచ్చింది, రేట్లో డిఫరెన్స్ ఉన్నా కూడా, ఈ వివరాలన్నీ కూడా sit బృందం సేకరిస్తుంది. దీంతో పాటు శ్రీవాణి ట్రస్ట్ మీద కూడా ఫోకస్డ్గా విచారణ జరపనున్నట్లు మనకు తెలుస్తూ ఉంది. మొత్తం మీద sit కూడా చాలా లోతుగా దర్యాప్తు చేసి ఒక నివేదిక అయితే ప్రభుత్వానికి పంపిస్తుందని చెప్పి చెబుతున్నారు. మరి ఈ సిట్టుకు సంబంధించి ఇప్పటికే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ, ఇతర రాజకీయ పక్షాలు కూడా sit అంటే ముఖ్యమంత్రి sit అంటే sit, స్టాండ్ అంటే స్టాండ్ అనేటట్లే ఈ దర్యాప్తు ఉంటుంది, రిపోర్ట్ కూడా అంతకు మించి భిన్నంగా ఉండదు అనే ఒక ఆరోపణలు, విమర్శలు లేవనెత్తుతున్నాయి. చూడాలి అసలు ఈ sit దర్యాప్తు ఏ రకంగా సాగుతుంది, ప్రభుత్వం స్టాండ్ అంటే స్టాండ్, sit అంటే sit అనే విధంగానే ఉంటుందా, లేదు లోతుగా దర్యాప్తు చేసి పిన్ పాయింటెడ్గా కొన్ని విమర్శలను, అంశాలను, లోతుపాతులను, వైలేషన్స్ను వీటన్నింటినీ మెయిన్గా నెయ్యి కల్తీకి సంబంధించిన అంశాన్ని తేలుస్తుందా అనేది సమీప భవిష్యత్తులో చూడాల్సిన అవసరం ఉంది.